రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ cm revanth reddy నేడు సొంత జిల్లాలో పర్యటించనున్నారు. మహబూబ్ నగర్ లో మహిళా శక్తి క్యాంటీన్ ఓపెనింగ్ సహా పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. దీంతో పాటు కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధిపై అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. తర్వాత జిల్లా ప్రతినిధులు, నాయకులతో సమావేశం కానున్నారు రేవంత్. ఎస్సీగా తెలంగాణ cm revanth reddy నేడు సొంత జిల్లాలో పర్యటించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్,
జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టారు cm revanth reddy. ఈ రోజు తన సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ లో పర్యటించబోతున్నారు. మధ్యాహ్నం హైదరాబాద్ నుంచి ఆయన బయలుదేరి మహబూబ్ నగర్ కు చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడ పలు కార్యక్రమాల్లో కూడా పాల్గొనబోతున్నారు. ఐడిఓసి ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ లో కలెక్టరేట్ లో ఆయన మొక్కలు నాటుతారు. ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి కొంతమంది జిల్లాకు చెందిన ప్రముఖులతో ముఖాముఖిగా మాట్లాడబోతున్నారు. ఆ తర్వాత మహిళా శక్తి క్యాంటీన్ ను ప్రారంభిస్తారు. అక్కడ నుంచి ఐడిఓసికి చేరుకొని ఉమ్మడి mahabubnagar జిల్లాకు చెందినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. దాదాపుగా ఈ సమీక్ష సమావేశం సుదీర్ఘంగా ఉండబోతుంది. నాలుగు గంటల పాటు ఈ సమీక్ష నిర్వహించబోతున్నారు. ఈ సమీక్షలో జిల్లాకు చెందినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై ప్రధానంగా ఆయన దృష్టి కేంద్రీకరించనున్నారు. ఇక జిల్లాలో జిల్లాకు సంబంధించి ఇప్పటికే చాలా వరకు చిన్న నీటి వనరులు అన్ని కూడా, సాగునీటి వనరులు అన్ని కూడా పెండింగ్ లో ఉన్నాయి. వాటికి సంబంధించి దృష్టి సారించాలని ఇప్పటికే ఇరిగేషన్ శాఖ అధికారులను సీఎం ఆదేశించిన నేపథ్యంలో రేపు వాటికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ తో కూడా సీఎం ముందు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే జిల్లా అధికారులు సమావేశ ఈ రోజు సీఎం పర్యటనకు సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారంతో రావాలని చెప్పేసి కూడా జిల్లాకు చెందినటువంటి ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఆ మేరకు అధికారులు అక్కడ అక్కడ కావాల్సినటువంటి ఇటు ఆ అభివృద్ధి పనులకు సంబంధించి ఇప్పటి వరకు ఏమేమి పెండింగ్ లో ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా ఈరోజు సీఎం ముందు ఉంచబోతున్నారు. ముఖ్యంగా ఇరిగేషన్ కి సంబంధించి కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్, తుమ్మిళ్ళ ఎత్తిపోత పథకాలు ఇప్పటికే పెండింగ్ లో ఉన్నాయి. వాటికి రెండు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయనే అంచనాలను కూడా అధికారులు రెడీ చేశారు. ఈ రోజు సమీక్షలో సీఎం ముందు ఉంచబోతున్నారని చెప్పాలి. ఇక జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించి గట్టు ఎత్తిపోతల పథకం, ర్యాలంపాడు, ఆ ఇక ర్యాలంపాడు రిజర్వాయర్ పనుల్లో స్పీడ్ పెంచాల్సిన అవసరం ఉంది. వాటికి సంబంధించి కూడా పనులు ముందుకు సాగాలంటే కొంతవరకు నిధులు అవసరం ఉన్నాయి. ఆ విషయాన్ని కూడా ఇరిగేషన్ అధికారులు ఈరోజు సీఎం దృష్టికి తీసుకోబోతున్నారు. ఇక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పనులు ఆ ఇప్పటి వరకు కొంత పూర్తయినప్పటికీ మీ చాలా వరకు నిలిచిపోయాయి. ఆ ఆ ప్రాజెక్ట్ పనులు కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉందని జిల్లా ప్రజాప్రతినిధులు సీఎం దృష్టికి తీసుకువెళ్లే ఛాన్స్ కనిపిస్తా ఉంది. ఇక ఇప్పటికే సీఎం నారాయణపేట, మక్తల్, కొడంగల్ ఎత్తిపోత పథకం పనులకు కూడా ఆయన శంకుస్థాపన చేశారు. వాటికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు అవసరం ఉన్న విషయాన్ని కూడా ఇటు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు సీఎం దృష్టికి తీసుకువెళ్ళబోతున్నారు. ఇక తన సొంత నియోజకవర్గం కొడంగల్లో సిమెంట్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీల నిర్మాణానికి కూడా కృషి చేస్తానని చెప్పేసి సీఎం హామీ ఇచ్చారు. ఆ మేరకు కూడా అధికారులతో చర్చించబోతున్నారు. ఇక ఈ సమీక్షా సమావేశం తర్వాత ఫంక్షన్ హాల్లో, భూత్పూర్ రోడ్ లోని ఓ కన్వెన్షన్ హాల్లో సీఎం జిల్లాకు చెందినటువంటి ఆ అధికారులు, జిల్లాకు చెందినటువంటి పార్టీ ప్రజాప్రతినిధులు, ఆ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, మాజీ ప్రజాప్రతినిధులతో ఆయన సమీక్షా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో రాబోయే రోజుల్లో ఆ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు ఇంకా ఆ స్థానిక సంస్థలకు క్యాడర్ ని సిద్ధం చేసే దిశగా దిశానిర్దేశం చేయబోతున్నట్టు తెలుస్తా ఉంది. ఈ సమావేశంలో మరి జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి కాంగ్రెస్ లో జాయిన్ అవుతారని చెప్పేసి తెలుస్తుంది. ఆయనతో పాటు ఆ భీముడు, విజయుడు ఆ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా ఈ రోజు జాయిన్ అవుతారు అనేది చూడాలి. చల్లా వెంకటరామరెడ్డికి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు విజయుడు. మరి ఆయన కూడా ఈ రోజు జాయిన్ అవుతారా ఏంటి ఏందన్నది చూడాల్సి ఉంటుంది సునీత.